ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మాజీ మంత్రి, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యురాలు విదదల రజని ప్రెస్మీట్.
వారు చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రులు, మరి ఆయన మద్దతు పార్టీలన్నీ కూడా అంతా రకాలుగా ఆపసోపాలు పడతా ఉన్నారు.
మాజీ మంత్రి, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యురాలు విదదల రజని రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు.
మరి కోటికి మంది పైగా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మీరు చేస్తున్నది తప్పు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెంపలు చెల్లుమనిపించేలాగా ప్రజలు వ్యతిరేకిస్తున్నా కూడా ఇంకా కూడా వీరందరికీ కూడా బుద్ధి రావటం లేదు.
ప్రజా వ్యతిరేక విధానాలతో ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తోందని ఆరోపించారు. కీలక అంశాలపై ప్రభుత్వం వెంటనే స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఖర్చులు, ఆర్థిక లావాదేవీలపై పారదర్శకత లేకపోవడం దురదృష్టకరమన్నారు.
పైగా ప్రజలు వారి యొక్క ఉద్యమాన్ని,
అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయించి ప్రజల తరపున పోరాటం చేస్తామని, కోర్టుకు వెళ్లడానికి కూడా వెనుకాడబోమని విదదల రజని స్పష్టం చేశారు.
వారి యొక్క భాగస్వామ్యాన్ని వీళ్ళంతా కూడా ఏ విధంగా హేళన చేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వాళ్ళ భాగంగా వారు చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రులు, మరి ఆయన మద్దతు పార్టీలన్నీ కూడా అంతా రకరకాలుగా ఆపసోపాలు పడతా ఉన్నారు. మరి కోటికి మందికి పైగా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మీరు చేస్తున్నది తప్పు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెంపలు చెల్లుమనిపించేలాగా ప్రజలు వ్యతిరేకిస్తున్నా కూడా ఇంకా కూడా వీరందరికీ కూడా బుద్ధి రావటం లేదు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వాళ్ళ వ్యక్తులతో ఏ విధంగా వాళ్ళ పార్టీ వాళ్ళతో మాట్లాడిస్తున్నారో మనం చూస్తా ఉన్నాము. మరి కోటి సంతకాలు చేసిన వాళ్ళలో వాళ్ళందరినీ కూడా దొంగలని, సైకోలని ఎట్లా పడితే అట్లా వాళ్ళతో మాట్లాడిస్తా ఉన్నారు. మరి రాష్ట్రంలో ఈ 1,04,11,136 మంది ప్రజలను ఖచ్చితంగా వారి ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తూ అవమానిస్తున్నట్టు కాదా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నాం. అలాగే మీరు మాట్లాడిస్తున్నటువంటి తీరు, మీరు ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ ని తప్పుపడుతుంటే మరి మీరు మాత్రము ఏ మాత్రం కూడా బాధ్యత ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా, బాధ్యత గల ప్రభుత్వంగా వ్యవహరించుకోవడం లేదు. అందుకనే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఇంతమంది వాళ్ళ యొక్క సంతకాలతో ఈ ప్రభుత్వాన్ని బండకేసి కొడతా ఉంది. పీపీపీ అంటూ దానికి ఏవేవో అర్థాలు వీళ్ళే క్రియేట్ చేసి మళ్ళీ ఇంకేదో డైలాగులు మాట్లాడుతూ ఇక ఏదేదో దీని మీద ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వాళ్ళకు వచ్చినట్టుగా మాట్లాడుతూ ఏ విధంగా దీన్ని కామెంట్ చేస్తూ ఏ విధంగా దీన్ని హేళన చేస్తూ వెళ్తున్నారో రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ఈ కోటి సంతకాలు ఖచ్చితంగా రానున్న రోజుల్లో మిమ్మల్ని దింపడం ఖాయమనేటువంటి సంకేతాలు ఇచ్చారు. మరి ఇవే సంకేతాలని, ప్రజల యొక్క ఆవేదనని నిన్న మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఆ సంతకాలు వచ్చినటువంటి సంతకాలన్నిటి ఆ పత్రాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కేంద్ర కార్యాలయంలో ఇక్కడ నుంచి ఫ్లాగ్ ఆఫ్ చేసి జగన్ గారు వాటన్నిటినీ కూడా గవర్నర్ ఆఫీస్కి పంపించడం జరిగింది. ఆ తర్వాత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల యొక్క ఆవేదనని, ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో రాష్ట్ర ప్రజలు తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారని, ఇది రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రజల ఆలోచనకు, రాష్ట్ర ప్రజల ఆరోగ్య భద్రతకు పూర్తిగా వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అడుగులు వేస్తుందని, మరి మేము మా హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఏ విధంగా మేము అడుగులు ముందుకు వేసి ఒక 7 మేము తీసుకొచ్చి అందులో ఒక 5 ప్రారంభించాము. ఇంకా మిగతావి కొన్ని కంప్లీట్ అయినవి, కొన్ని కంప్లీట్ కానటువంటి ఆ 10 కాలేజీలను పీపీపీ అని ముసిగేసి ప్రైవేటైజేషన్ అని చెప్పి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ కాలేజీలని ప్రైవేటైజేషన్ పేరుతో అమ్ముకుంటున్నారో, ఒక స్కామ్ చేస్తున్నారనేటువంటి విషయాలన్నీ కూడా గవర్నర్ గారితో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడము, అండ్ ఈ కోటి సంతకాల సేకరణ రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఏ విధంగా దీన్ని చేపట్టాము, ప్రజలు స్వచ్ఛందంగా ఎలా వచ్చి ఈ కార్యక్రమంలో భాగమయ్యారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ నిర్ణయాన్ని తిరస్కరిస్తూ, వ్యతిరేకిస్తూ, ఇది ఇంత దుర్మార్గమైనటువంటి నిర్ణయం అని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేసినటువంటి తీరుని అన్ని కూడా గవర్నర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ గవర్నర్ గారు కూడా ఈ రాష్ట్ర ప్రజల పట్ల వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వివరణతో వారు కూడా అవన్నీ విని వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ఈ ఆవేదనని, ఈ బాధల్ని ప్రజల పక్షాన ప్రజల గురించి ఆలోచించమని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి చెప్పడం జరిగింది. మరి వారు కూడా ఒక బాధ్యత గల వ్యక్తిగా అర్థం చేసుకున్నారని చెప్పి మేము భావిస్తా ఉన్నాము. ఇక మనం చూస్తా ఉన్నాము, ఇక చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఈ పీపీపీ అని చెప్పేసి, ఈ ప్రైవేటైజేషన్ అని చెప్పేసి తీసుకున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి నిర్ణయం ఈ కోట్లాది మంది ప్రజల ఆరోగ్య భద్రతకు గొడ్డలి పెట్టు లాంటి నిర్ణయం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రజల ఆరోగ్యానికి గ్యారంటీ లేకుండా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా రాష్ట్ర ప్రజలు దీన్ని చూస్తా ఉన్నారు. సిబిఎన్ గారు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కోటి మందికి పైగా కూడా సంతకాల ద్వారా మరి ఈ ప్రభుత్వానికి చెంప చెల్లుమన్నా కూడా వీళ్ళకి ఇంతవరకు కూడా బుద్ధి రావట్లేదని చెప్పి మనం చూస్తా ఉన్నాము. మరి రాష్ట్రంలో ప్రతి పౌరుడు కూడా స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, అందరూ కూడా ఈ నిర్ణయాన్ని తప్పుపడుతున్నా వీళ్ళకి ఎందుకు ఎక్కట్లేదో, ఎందుకు అర్థం కావట్లేదో మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఆయన భేషజాలాలు వదిలేసుకొని ఇక ఈ యొక్క మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ నిర్ణయాన్ని వెనక్కు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మేమంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. తీసుకోకపోతే ఈ ప్రజా ఉద్యమాన్ని ఇంకా కూడా కొనసాగిస్తాము, దీన్ని లీగల్ గా ఫైట్ చేస్తాము, కోర్టులను కూడా మేము ఆశ్రయిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది ప్రజల పక్షాన అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాము. అకార్డింగ్ టు ఆర్టికల్ 21 మనకు తెలుసు, మన కాన్స్టిట్యూషన్లో ప్రతి పౌరుడు కూడా విద్య, వైద్యం అనేది it's a fundamental right. మరి ఈ యొక్క ఫండమెంటల్ రైట్ ని ఈరోజు కాపాడాల్సినటువంటి ప్రభుత్వమే, కాపాడాల్సినటువంటి ముఖ్యమంత్రి గారే మరి ఈ రోజున బోడిగుండుకి మోకాలకి ముడిపెడుతున్నారు. ప్రజాస్వామ్యంలో ఈ ప్రజలు ప్రభుత్వాలను ఎన్నుకుంటారు. ఎన్నుకొని అధికారంలోకి వచ్చినటువంటి ఈ పాలకులంతా కూడా ప్రజల యొక్క కనీస అవసరాలు, విద్య, వైద్యం, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా మినిమం బేసిక్ థింగ్స్ ఈ ప్రభుత్వం కాపాడాల్సినవి. మరి ఏదో ఈ పీపీపీ మోడల్ అని చెప్పేసి దీని గురించి గొప్పలు చెప్పుకుంటూ ఏదేదో కబురు చెప్తా ఉన్నారు. నేను ప్రశ్నిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని, మరి లా అండ్ ఆర్డర్ కి సంబంధించినటువంటి శాంతి భద్రతలు కాపాడేటువంటి మరి పోలీస్ స్టేషన్లు కూడా పీపీపీకి ఇవ్వచ్చు కదా, ఇస్తారా? హాస్పిటల్స్ ని ఇప్పుడు ఈ మెడికల్ కాలేజెస్ ని వీటిని ఇస్తున్నారు కదా, ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు కదా. మరి లా అండ్ ఆర్డర్ కూడా కీలకమే. మరి ఆ పోలీస్ స్టేషన్లు కూడా పీపీపీ మోడల్లో ఇస్తారా మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పండి. ఈ రోజున ఇంతమంది వ్యతిరేకిస్తున్నా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీపీ విధానం ఇదేదో నేషనల్ మోడల్ అని చెప్పి, ఇంకా చాలా గొప్ప మోడల్ అని చెప్పేసి ఇంకా ప్రజల్లోకి ఇంకా కూడా ఇదే విషయాన్ని పదే పదే పెనిట్రేట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకే ఇదేదో ప్రజల జీవితాలు పూర్తిగా దీన్ని మార్చేసేటువంటి మంత్రదండంలా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు దీని గురించి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ పీపీపీలో ఆయన అంటా ఉన్నారు కదా, ఈ పీపీపీలో రోడ్లు వేయడం లేదా, గుంతలు పూడ్చడం లేదా అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. అవును కరెక్టే, రోడ్లు వేస్తున్నారు, బానే ఉంది. మరి రోడ్లకు పీపీపీ పేరుతో అడ్డం పెట్టుకుని రోడ్లకి మరి ఈ టోల్ ట్యాక్స్ తీసుకుంటున్నారు కదా, ఆ టోల్ ట్యాక్స్ ఛార్జీలు అన్ని ప్రజల మీద ఎంత పడతా ఉన్నాయి? చాలా పెద్ద ఎత్తున లేజేస్తున్నారు కదా. ఏ విధంగా అయితే మరి పీపీపీలో రోడ్లు వేసి టోల్ ట్యాక్స్ పెద్ద ఎత్తున వసూలు చేసి చేస్తున్నారో, ఖచ్చితంగా ఇప్పుడు పీపీపీ అని చెప్పి దానికి ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజ్ అని చెప్పేసి హెల్త్ ట్యాక్స్ కూడా వసూలు చేస్తారు కదా. అదే కదా మీరు చేయబోతుంది. రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి హెల్త్ ట్యాక్స్ వసూలు చేయబోతున్నారు కదా పీపీపీ అని చెప్పి, అదే కదా దీని అర్థం. ఇక పూర్తిగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా నాశనం చేయటము, ఇక మధ్య తరగతి వాళ్ళు, పేద తరగతి వాళ్ళు ఎవరు కూడా హాస్పిటల్స్ రాకుండా ఈరోజు గేట్లు పెట్టేటువంటి ప్రయత్నం ఈ పీపీపీ అని చెప్పి, ప్రైవేటైజేషన్ అని చెప్పి రకరకాలుగా చెప్పి పేదవాడు ఆరోగ్య భద్రతని పూర్తిగా దూరం చేస్తున్నటువంటి వైనం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తుంది. ఇక హాస్పిటల్కి వెళ్తే నాడి పట్టుకుంటే ఇంత, బ్లడ్ టెస్ట్ చేస్తే ఇంత, కట్టు కడితే ఇంత, సిటీ స్కాన్ చేస్తే ఇంత, ఎంఆర్ఐ చేస్తే ఇంత, మందులు ఇవ్వాలంటే ఇంత, ట్రీట్మెంట్ చేయాలంటే అంత, ఇట్లా ఎంతో కొంత ఇక పూర్తిగా కూడా యూజర్ ఛార్జీలను పెట్టేసి అవన్నీ కూడా ప్రజల మీద మోపాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చూస్తా ఉంది.
మరి గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రభుత్వ రంగంలో వైద్య ఆరోగ్య రంగాన్ని ఎంతలా నాశనం చేశారు, ఎంతలా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో మరి పెట్టారు అనే దానికి మనం కనుక చూస్తుంటే అర్బన్ హెల్త్ సెంటర్స్ యూపీహెచ్సిస్ గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో 260 ఉండేవి. ఇక వాటి నిర్వహణకు ప్రతి నెల కూడా 4.5 లక్షల చొప్పున అక్కడ ఒక్కొక్క దానికి ఇచ్చేవాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి యూపీహెచ్సీలకు సంబంధించి. మరి అప్పుడు కూడా అవేం సరిగా పనిచేసేవి కాదు. వాటి యొక్క డెవలప్మెంట్ కానీ వాటిని ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేద్దామని కానీ ఏ రోజు కూడా యూపీహెచ్సీలను చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలే. మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఉన్నటువంటి ఆ 260 యూపీహెచ్సిస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా 560కి పెంచి ఇవన్నీ కూడా మళ్ళా వీటి యొక్క నిర్వహణ ప్రభుత్వ పరిధిలోకి తీసుకొచ్చాం. అక్కడ డాక్టర్లనే ఇస్తాం మేము, కావాల్సినటువంటి సిబ్బందిని ఏర్పాటు చేసాం, కావాల్సినటువంటి మందుల్ని పరికరాల్ని 24/7 ఈ యూపీహెచ్సీలు పనిచేసేలా చూసాం. బ్రహ్మాండంగా ఏ టౌన్లోకి వెళ్ళినా ఎంత పెద్ద సిటీకి వెళ్ళినా ఈ యూపీహెచ్సీలు చక్కగా పనిచేస్తూ దర్శనమిస్తాయి. మొన్న ఎక్కడో చూశాను టీవీలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమంలో భాగంగా డెవలప్ చేసినటువంటి స్కూల్స్ కి విజిట్ చేశారు. ఆ చక్కగా బెంచ్ల మీద కూడా కూర్చున్నారు. మరి ఆ విజిట్ లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అనుకుని ఉంటారు, చక్కగా ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ బెంచెస్ కానీ, ఆ బ్లాక్ బోర్డ్స్ కానీ, ఆ రూమ్ యొక్క పెయింట్స్ కానీ, అక్కడ ఒక మంచి ఫ్యాను, అక్కడ ఉన్నటువంటి ఆ కార్పొరేట్ స్థాయి వాతావరణము and the quality of education, ఏ విధంగా ఇంగ్లీష్ మీడియం అంతా కూడా ఇంట్రడ్యూస్ చేసి ఏ విధంగా చక్కగా పిల్లలు చదువులకు రాగలుగుతున్నారు, పిల్లల యొక్క యూనిఫామ్స్, వాళ్ళ యొక్క బుక్స్, అక్కడ పిల్లలకు సంబంధించినటువంటి మెను, గోరుముద్ద అప్పట్లో గొప్పగా మనము అమలు చేశాము పిల్లల కోసము. మరి ఇప్పుడైతే అవన్నీ ఏమీ ఉన్నట్టుగా కనపడటం లేదు. మరి అన్నీ చూసైనా వాళ్ళు అనుకుని ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాగా చేశారని మనసులో ఖచ్చితంగా అనుకుని ఉంటారు. మరి నేను చెప్తా ఉన్నా, యూపీహెచ్సీలు కూడా అదే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా చాలా చక్కగా ప్రభుత్వ నిర్వహణతో ప్రభుత్వ రంగంలో చక్కగా నడుస్తున్నటువంటి తీరు. ప్రతి మీరు ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళండి, చక్కగా ఏ విధంగా సేవలు అందిస్తున్నాయో చూస్తారు. కాబట్టి మీ విధానం అది కాదు. కాబట్టి ఎంతసేపు మీరు పీపీపీ అని చెప్పడము ఎవరికో ఇప్పటి నుంచే కాదు, అప్పటి నుంచే గతంలో 2014 నుంచి 19లో మీరు ఆ టైంలో కూడా మీరు ఇదే విధానం మీరు పాటించారు. మీరు ఎంతసేపు ఈ ప్రైవేటైజేషన్ అనేటువంటి ఐడియాలజీని నమ్ముకుంటారు, ఈ పీపీపీ స్టైల్లోనే బాగుంటది అనేది మీ ఆలోచన. కానీ మీరు చూశారు కదా ప్రభుత్వ రంగంలో ఏ విధంగా ఆ బడులు నడుస్తున్నాయి. అలాగే యూపీహెచ్ఎస్ హాస్పిటల్స్ కూడా అంతే చక్కగా మా హయాంలో మేము వాటిని ప్రభుత్వ రంగంలో నడిపించామని తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో ఈ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పట్లో 7,600 ఉండేవి. మరి ఇవి కూడా పీపీపీ అని చెప్పి ఎవరో వేరే ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి అరకొరగా అట్లా నడిపించేవాళ్ళు. ఎవరు ఉండేవాళ్ళు కూడా కాదు, పట్టించుకునే వాళ్ళు కాదు. ఈరోజు అదే గ్రామంలో డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ అని నామకరణం చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 10,032 doctor YSR village health clinics ని తీసుకొచ్చి అవి చక్కగా ఆ గ్రామంలో అక్కడ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ని మనము క్రియేట్ చేసి అక్కడ వైద్య సిబ్బందిని ఏర్పాటు చేసి గ్రామ గ్రామాన కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు రెగ్యులర్ గా వచ్చి వాళ్ళు చూపించుకునే దిశగా వాటిని తీర్చిదిద్ది, అలాగే దీనికి అడిషనల్ గా మనము ఫ్యామిలీ డాక్టర్ అనేటువంటి ప్రోగ్రామ్ తీసుకొచ్చి అవసరమైనటువంటి ప్రతి గడపకు ఆ డాక్టర్ వెళ్ళి వైద్యం అందించేటువంటి పరిస్థితులు ఈ ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ లో తీసుకొచ్చి ఫ్యామిలీ డాక్టర్నే గ్రామానికి పంపించినటువంటి ఒక గొప్ప పాలన జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. మరి ఈ రోజున ఇవేవీ లేవు. ఎంతసేపు మీరుంటే ఎవరో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి, ఇక అవి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తావు, దాని పెద్ద రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోరు, ఏమంటే వాళ్ళు చేస్తున్నారు కదా అని చెప్తారు. ఇక్కడ ప్రజలకు మాత్రము అన్యాయం జరుగుతుంది, ప్రజలు మాత్రం ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ప్రజలకు ఆరోగ్యం విషయంలో న్యాయం లేదు. పూర్తిగా కూడా ఆరోగ్య భద్రత విషయంలో చంద్రబాబు నాయుడు గారు క్రమక్రమంగా మోసం చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. మరి ఈ రోజున మనం చూసినట్టయితే చివరికి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో మళ్ళీ అదే పద్ధతిలో ఈ బ్లడ్ టెస్ట్ కూడా, ఒక బ్లడ్ టెస్ట్ ఒక క్లినిక్కి వెళ్ళి ఒక హాస్పిటల్కి వెళ్ళి చేసుకునే బ్లడ్ టెస్ట్ కూడా ప్రైవేట్ వాళ్ళకే అప్పచెప్పారంటే, ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్తూ ప్రైవేట్ వాళ్ళే అవి చేసే పరిస్థితిలో ఈరోజు ఉన్నాయంటే ఒక్కసారి హాస్పిటల్స్ యొక్క పనితీరు కావచ్చు, హాస్పిటల్స్ యొక్క పరిస్థితి రాష్ట్రంలో ఎలా ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇక ఈ విధంగా పీపీపీ పీపీపీ అని చెప్పి ముందు నుంచి కూడా ఉన్నటువంటి మీ ఐడియాలజీయే, మీ ఫిలాసఫీయే. మరి ఈ రోజున మనం చూస్తే మరి ఈ పీపీపీ అని చెప్పేసి ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజ్ అంటున్నారు కదా, మరి ఈ పీపీపీ మోడల్లో ఈ మెడికల్ కాలేజ్ కడతారా అసలుకి? అవుతాయా? ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా అడుగులు ముందుకు వేస్తే నిర్ణయాలు ఇలాగే ఉంటాయి, దాని తగ్గట్టు ప్రజలు ఇలానే మోసపోతూ ఉంటారు, మీకు మాత్రం బుద్ధి రావట్లేదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక మళ్ళా ఈ పీపీపీ మోడల్లో వీళ్ళే చెప్తా ఉన్నారు ఏమని, పీపీపీ మోడల్ అంటే ఏంటి అసలు, ఏంటి అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. మరి చంద్రబాబు నాయుడు గారి మాటలను బట్టి చూస్తే ఆయన ఏమంటున్నారు, ప్రభుత్వ పెత్తనం అంట, ప్రైవేట్ మేనేజ్మెంట్ అంట. మరి ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అసలుకి? ప్రభుత్వం అంటే ఏంటి, ప్రైవేట్ మేనేజ్మెంట్ అంటే ఏంటి, పెత్తనం అంటే ఏంటి అసలుకి? పెత్తనం అంటే ఏంటి దాని అర్థం చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. పెత్తనం అంటే ఏంటి, మేనేజ్మెంట్ అంటే ఏంటి అంటే రెండు, ఒకటి తెలుగు పదం, ఒకటి ఇంగ్లీష్ పదం, అర్థాలు అవే. ఎవరిని కన్ఫ్యూజ్ చేయాలనుకుంటున్నారు? మీరే అంటారు మనమే అన్ని చేయాలంటారు, మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలంటారు, మనదే అని మళ్ళీ అంటారు.
ఎవరు మీరు ఏం చెప్తే అది జనం పిచ్చోళ్ళు అనుకుంటున్నారు, మీరు ఏం చెప్తే అది నమ్ముతారు, ఎవరు మమ్మల్ని ఏం క్వశ్చన్ చేయరు, ఎవరు మమ్మల్ని వచ్చి అడిగేది లేదు, మేమేమి ఎవరికి చేయాల్సినటువంటి పని లేదని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇక మీరు మేనేజ్మెంట్ అంటారు, పెత్తనం అంటారు, ఇక ఏమన్నా కూడా మీకు నచ్చినట్టుగా మీరు ఒకే అర్థాన్ని రకరకాలుగా చెప్తూ మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తారు. మళ్ళీ అంటారు పీపీపీ వేరు, ప్రైవేటైజేషన్ వేరు అని మళ్ళీ మీరే వచ్చి చెప్తా ఉంటారు. మనం చూస్తా ఉన్నాము. ఎకరానికి 100 రూపాయలు చొప్పున 50 ఎకరాల ల్యాండ్ 66 ఏళ్లకు లీజ్ అంట. ఇక ఇచ్చేసి పైగా ఇక ఈ మెడికల్ కాలేజ్ ఆల్రెడీ కొంత మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేసి కొంత కట్టున్నవి, ఇంకా కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసి మేం పెత్తనం చేస్తాం, మళ్ళీ మా కింద ఉంటది, హక్కులు మాకే ఉంటాయి, నిర్వహణ వాళ్ళు చేస్తారు అంటారు. మళ్ళీ అంటారు మళ్ళీ పీపీపీకి ఇచ్చేస్తున్నాము వాళ్ళు చూసుకుంటారంటారు. ఏదేదో మీరే కన్ఫ్యూజ్ అయ్యి ఏదేదో చెప్తా ఉన్నారు. ఇవన్నీ చేస్తూ ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ని మీరు ఒక 5,000 కోట్లు పెట్టి అప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఫండ్స్ టైప్ కూడా ఉన్నాయి, అవి పూర్తిగా కంప్లీట్ చేయకుండా ప్రైవేటైజేషన్ అని చెప్పి వాళ్ళకి ఎవరికో ఇవ్వాలని చెప్పేసి ఒక స్కామ్ కి తెరలేపారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, 2 ఏళ్ల పాటు జీతం కూడా ప్రభుత్వం ఇవ్వాలని చెప్తున్నారు. ఇది ఇంకొక స్కామ్. ఇలా స్కామ్ మీద స్కామ్ చేస్తూ పూర్తిగా మీరు ఈ మెడికల్ కాలేజ్ ని వైద్య ఆరోగ్య రంగంలో ప్రజలకు ఇవ్వాల్సినటువంటి మెరుగైన వైద్య సేవల్ని, అటు డాక్టర్ విద్య చదువుకునేటు అభ్యసించాల్సినటువంటి ఆ విద్యార్థుల ఆశల్ని అందరినీ కూడా అందరికీ ఉరేస్తున్నారని తెలియజేసుకుంటున్నాము. ఇలాగా ఇందాక మనం మాట్లాడినట్టు ఇంత బేసిక్ ఫండమెంటల్ రైట్ అయినటువంటి ఎవ్రీ సిటిజన్ రైట్ అయినటువంటి ఈ రైట్ ని అసలు కాలరాసేటువంటి హక్కు మీకు ఎవరిచ్చారు చంద్రబాబు నాయుడు గారు? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఈ పీపీపీ విధానము, పీపీపీ ముసిగేసి మళ్ళీ ప్రైవేటైజేషన్ అని చెప్పేసి మీరు ఏదో రకరకాల పేర్లతో మీరు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇదంతా కూడా వేల కోట్లు చేతులు మారబోతా ఉన్నాయి. మారేటువంటి ఒక బిజినెస్ మోటివే ఈ పీపీపీ ప్రైవేటైజేషన్. కాబట్టి దీని మీద ఖచ్చితంగా కూడా రానున్న కాలంలో దీని మీద విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. విచారణ జరగాల్సిందే దీని మీద. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న స్పష్టంగా చెప్పారు, it is a scams of mother. Definite గా, ఎందుకంటే ఒకదాని తర్వాత ఒక scam, PPP of privatization of medical college అనేది ఒక స్కాము, ప్రభుత్వ మనమే 2 ఏళ్లు ప్రభుత్వం నుంచే అక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి స్టాఫ్ కి మనమే జీతాలు ఇవ్వాలనేది ఇంకొక స్కాము. ఇలా కంటిన్యూస్ గా మీకు ఆపర్చునిటీ దొరికినటువంటి ప్రతి దాంట్లో కూడా థర్డ్ పార్టీస్ ని ఎంగేజ్ చేయడము, స్కామ్ల మీద స్కామ్ చేసుకుంటూ వైద్య ఆరోగ్య రంగాన్ని పూర్తిగా కూడా కిల్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఇదంతా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ లో మరి రచించి రూపొందుకున్నటువంటి ఒక భారీ స్కామ్ గా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ స్కామ్ కి ఎవరైతే సూత్రధారులు, పాత్రధారులు ఉంటారో రానున్న కాలంలో మా జగనన్న ప్రభుత్వం వచ్చాక, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మేడం, మీ హయాంలో 108, 104 కూడా ఇట్లాగే పీపీపీ మోడల్లోనే ఇచ్చారు కదా. అది అప్పుడు అది ఇచ్చినప్పుడు దీన్ని ఎందుకు రాజకీయం చేస్తున్నారని మంత్రి సత్యకుమార్ అన్నారు.
వాళ్ళు అదే మాట్లాడుతున్నాం కదా, మనము 108 సేవలు, 108 వాహనాల సేవలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒకటే కంపారిజనా? గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అండి, అంత ల్యాండ్ ఏర్పాటు చేసి 500 కోట్లు ఖర్చుచు ఆల్రెడీ కొంత మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేసి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ ని మనము క్రియేట్ చేసుకొని ఫండ్స్ టైఅప్ చేసి ఎక్కడ ప్రభుత్వం మీద భారం లేకుండా ఎక్కడికక్కడ మనం ప్లాన్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకొని ఇవి కట్టాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు ఒక పెద్ద హాస్పిటల్ తీసుకురావాలి, చక్కటి వైద్య సేవలు అందించాలి, సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ సేవలను అందించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుంటే ఇది కట్టకుండా, దీని మీద వీళ్ళకు చిత్తశుద్ధి లేకుండా, ఇది వాళ్ళు చేయట్లేదు కాబట్టి ఎక్కడ లేని కంపారిజన్స్ ఏదేదో తెచ్చి మాట్లాడుతూ ఎందుకు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు? 108 సేవలు బ్రహ్మాండంగా మేము అందించాము. ఈరోజు ఏమో ఉన్నాయి, ఎక్కడున్నాయి ఈ అంబులెన్స్లు? టైంకి వస్తున్నాయా? ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు? రోజుకు ఒక ఆర్టికల్ న్యూస్ పేపర్లో చూస్తున్నాము. దానికి సమాధానం చెప్పండి. మీరు చేయాల్సినటువంటి పనులు, మీరు చేపట్టాల్సినటువంటి డెవలప్మెంట్ చేపట్టకుండా పైగా ఏవో సాకులు వంకలు వెతుక్కుంటూ ఏది పడితే అది మాట్లాడే మిమ్మల్ని ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రజలకు అన్నీ అర్థమవుతున్నాయి. అందుకే కోటి సంతకాలని చెప్పి కుటుంబానికి ఒకరు వచ్చి సంతకం చేసి పెద్ద ఎత్తున కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు ప్రజలు. అది ఆలోచించి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. వీలైనంత వరకు కూడా వైద్య ఆరోగ్య రంగంలో వీలైనంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఇనిషియేటివ్స్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉన్నటువంటి సిస్టమ్స్ ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేశారో కనీసం ఉన్నాయి అయ్యన్న ఆల్రెడీ మేము చేసిన అవన్నీ చూసి నేర్చుకొని ఆ స్టెబిలిటీ అనేది మెయింటైన్ చేయమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
కోటి సంతకాల సేకరణ కూడా.
అంటే మెడికల్ కాలేజ్ ఏవైతే ఉందో వీటిని పీపీపీ విధానంలో ఇవ్వాలనేది నీతి ఆయోగ్ చెప్పింది అనేది ఒకటి సత్యకుమార్ చెప్తున్నారు. ఆ నీతి ఆయోగ్ తీసుకొచ్చింది మోదీ అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు జైల్లో పెడతా ఉన్న ఈ విధానం ఏదైతే ఉందో మోదీ జైల్లో పెడతారా, లేకపోతే నీతి ఆయోగ్ సభ్యుల్ని జైల్లో పెడతారా, లేదంటే ఆ శాఖ మంత్రి నేను కాబట్టి నన్ను జైల్లో పెడతారా, దానికి ప్రత్యామ్నాయం కూడా అంటున్నారు సత్యకుమార్.
మీకు రెండు విషయాలు క్లారిటీ ఇవ్వాలి ఇందులో. ఫస్ట్ది, మీరు ఏదైతే పీపీపీ విధానం వాళ్ళు వెళ్ళమన్నారని దాని గురించి నేను మా లాస్ట్ ప్రెస్ మీట్ లో క్లారిటీ ఇచ్చాను. ఏమని, ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేక అసలు ఏ మాత్రం కూడా వారు ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో, వాళ్ళు ల్యాండ్ కూడా అఫోర్డ్ చేయలేనటువంటి పరిస్థితుల్లో, ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రిక్రూట్మెంట్స్ కానీ వాళ్ళు చేయలేనటువంటి పరిస్థితుల్లో, ఆ స్టేట్ కి ఆ గవర్నమెంట్ కి వైబుల్ కానటువంటి పరిస్థితుల్లో అప్పుడు పీపీపీ అని చెప్పి ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళు వచ్చి వాళ్ళని ఇన్వైట్ చేయండి, అప్పుడు మెడికల్ ఎడ్యుకేషన్ ని పెంచొచ్చు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చెప్పారు. అంతేగాని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆల్రెడీ మనము ఉన్నటువంటి ప్రైమ్ ల్యాండ్స్, ఒక 50 ఎకరాల ల్యాండ్ మనం చూసాం, ఫండ్స్ టై అయిపోయింది, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేస్తున్నాము, ఇలా సగమైనటువంటి కాలేజీలను అమ్ముకోమని నీతి ఆయోగ్ గానీ మొన్న ఇచ్చినటువంటి స్థాయి రికమెండేషన్ లో చెప్పలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి క్లియర్ అంశం, ఇంబ్యాలెన్సెస్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉంది రాష్ట్రంలో, ఈ ఇంబ్యాలెన్సెస్ ని మనం కంట్రోల్ చేయాలంటే మనము మెడికల్ ఎడ్యుకేషన్ ని పెంచాలి, దేశం మొత్తం కూడా ఒక నేషనల్ యావరేజ్ కి ఎలా అయితే ఉందో దాన్ని కంపారిటివ్ గా తీసుకువెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో చెప్పారు. కానీ ఉన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సగమైనవి సగంలో ఉన్నాయి, అంతా కొంత ఏదో ఒక 5,000 కోట్లు కట్టేస్తే గనక ఇస్తే అవి కంప్లీట్ అయిపోయి తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టమని మాత్రం స్థాయి సంఘంలో ఎక్కడ చెప్పలేదు. దాని గురించి నేను ఛాలెంజ్ కూడా విసిరాను. అండ్ రెండోది మీరు అడుగుతా ఉన్నారు, రెండో క్వశ్చన్, జైల్లోకి పంపిస్తారా ఆయన్ని పంపిస్తారా అని. ఒకటండి, మేం చెప్తుంది నేను ఇందాక కూడా నా ప్రెస్ మీట్ లో క్లియర్ గా చెప్పాను ఏమని, దీంట్లో వీళ్ళు చేస్తున్నటువంటి స్కామ్ లో సూత్రధారులు పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ మేము అధికారంలోకి వచ్చాక వేస్తాము, అప్పుడు ఆ ఎంక్వైరీలో తేలినట్టు దాని యాక్షన్ ప్లాన్ తీసుకుంటాం అని చెప్పి దాని తగ్గట్టు యాక్షన్ ఉంటుంది. అది మేము మా యాక్షన్ ప్లాన్ అనేది ఫర్దర్ మేము ఏం చేస్తామనేది చెప్పాము, అది మేము చెప్పాము. ఇక మీరు అన్నట్టు వాళ్ళని జైల్లో వేస్తారా వీళ్ళని జైల్లో వేస్తారా అంటే, ఒకవేళ గనక సత్యకుమార్ గారికి వాళ్ళకి ఇంటర్నల్ గా ఏమైనా బాధలు ఉన్నాయేమో, ఆయనకి ఏదైనా బాధలు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇక మిగతా అంశాలన్నీ వాళ్ళ ఇంటర్నల్ కి సంబంధించినటువంటి విషయాలు, దాని మీద నేను పెద్ద కామెంట్ చేయకూడదు. సో కాబట్టి ఎవరైనా తప్పు, ఎవరు తప్పు చేసినా వాళ్ళకు మాత్రం చట్టం తన పని తను చేసుకుపోతుంది. కాబట్టి ఆ చట్టం ముందు ఎవరైనా కూడా దోషులుగా నిలబడాల్సిందే తప్పు చేస్తే.
అంటే కోటి సంతకాల కార్యక్రమం పూర్తిగా ఫెయిల్ అయింది కాబట్టి ఇలా బెదిరింపులు దిగుతున్నారని చంద్రబాబు కొద్దిసేపు క్రితం ఆయన మాట్లాడారు.
ఎవరు బెదిరిస్తున్నారు, ఎవరిని బెదిరించారు?
2 నెలలు 2 నెలలు జైలేస్తాననే డైలాగు ఎందుకు వచ్చింది మరి?
మేమేమంటున్నాము, ఒకటి, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషనే ఒక స్కామ్, ఒక బిజినెస్ మోటివ్తో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం, అదొక స్కామ్. ఇప్పుడు ఏమంటున్నారు, వాళ్ళేదో ఉంటారు, జీతాలు మనమే ఇవ్వాలి, ల్యాండ్ మనమే ఇవ్వాలి, 66 ఏళ్లకు లీజు మనమే ఇవ్వాలి, ఆల్రెడీ సగం కంప్లీట్ అయి ఉన్నాయి, ఇవన్నీ మనమే ఇవ్వాలంట, నిర్వహణ కూడా మనమే 2 ఏళ్లకు మనమే చేస్తున్నాము, వాళ్ళేదో వాళ్ళకు అప్పగిస్తారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఇది కూడా స్కామే కదా, అంత కర్మ ఏమొచ్చింది మనకి?
హ్యాపీగా ఆడతా పడతా 5,000 కోట్లు ఫండ్స్ టైఅప్ చేశాము. అవన్నీ అవసరం ఉన్నంత వరకు రిలీజ్ చేసుకుంటూ వస్తే మెడికల్ కాలేజ్ అన్ని గవర్నమెంట్ సెక్టర్ లో బ్రహ్మాండంగా పనిచేస్తాయి కదా. వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ తో తీసుకొచ్చినటువంటి ప్లాన్ అదే కదా. ఆల్రెడీ మనము 5 కాలేజీలు పనిచేస్తున్నాయి కదా. అలా ఇవి కూడా ఈ 17 అందుబాటులోకి వస్తే రాష్ట్ర ప్రజలు ఎంత బాగుంటారు, రాష్ట్ర ప్రజలకు నాణ్యమైన ఆరోగ్య సేవలు ఎంత బాగా ఇవ్వచ్చు మనము. ఇవి ఆలోచించకుండా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. మేము బెదిరించట్లేదు. మేమేం చెప్తున్నాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున క్లియర్ గా ఏం చెప్తా ఉన్నాము, ఇది స్కామ్. ఈ స్కామ్ లో మీరు ఈ చేయితో ఇచ్చి ఈ చేయితో మీరు తీసుకునేందుకు ఇవన్నీ క్రియేట్ చేసుకొని ఈ విధానాలు మీరు.
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.